ఇందాక చెప్పినట్టు సెప్టెంబర్ 10th 2021లో స్టార్ట్ అయితే ఇవాళ చేరుకున్నాను promotion of Mayasabha. But actually my journey with Deva గారు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ ఒక 10 years sir. Autonagar Surya అప్పుడు నేను మొహమాటం లేకుండా నేను ఫోన్ తీసుకొని ఆయనకు ఫోన్ చేసి, సార్ నేను సో అండ్ సో అండి, ఆ టీజర్ మీ వాయిస్ ఏవైతే ఉందో that showed the power of the character అండి. ఆటోనగర్ సూర్య అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది నాకైతే. I was like blown with that small that voice of Deva garu. It was very emotional for me to share that feeling with him. ఇంకా ఆ తర్వాత మా జర్నీ స్టార్ట్ అయ్యి జిమ్లో కలిసేవాళ్ళం. సార్ సార్ నాతో ఒక సినిమా చేయండి సార్ అని చెప్పి నేను చాలా రిక్వెస్ట్ చేశాను. సార్ మీరు చేస్తే నాకు బాగుంటుంది సార్ అని చెప్పి చాలా అలా ప్లాన్ చేసుకుంటే అప్పుడెప్పుడో 10 years back అయితే 2021లో కుదిరిందండి. సో 21లో రిలీజ్ టైంకి we had a small incident which changed my life and gave me lot of చాలా చాలా అయింది నేను ఎందుకు, but yeah, but right now I'm here. And ఆ టైంలో in those dark times one man stood like a white light for me, that is Deva garu. అది మామూలుగా నేను ఉన్నానని చెప్పడానికి అవసరం లేదండి, పక్కనే ఉన్నారు. That is something, అది డిస్క్రైబ్ చేయలేనండి, దాన్ని ఏదో వర్ణనాతీతం కాదు, అది ఉన్నారు అంతే. అండ్ నేను ఏవైతే రిపబ్లిక్ సినిమా క్లైమాక్స్ కోరుకున్నానో అదే క్లైమాక్స్ లేదు, తేజ్కి ఆ క్లైమాక్స్ అంటే ఇష్టం, ఆ క్లైమాక్స్ ఉండాలని చెప్పేసి నేను ఎంతవరకు నేను అంత వాయిస్ చేయలేకపోయాను ఆ టైంలో, కానీ ఈయన అదే ముందు తీసుకెళ్లారు. So thank you so much sir. And నాకు జిమ్లో ఒక లైన్ చెప్పారండి. ఆ లైన్ వచ్చేసి ఇలా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కథ ఉంది. ఓ ఇది రిపబ్లిక్ కాదు, మర్చిపోయినా, సో మైసభ
మయసభ కథ కాదు, రిపబ్లిక్ కథ చెప్తే ప్రాబ్లం లేదు, మయసభ కథ చెప్తేనే problem.
మైసభ కాదు కాదు. So my thing is, ఆయన జిమ్లో లేతే నేను చేయట్లేదు, నాకు I'm looking at some 2 actors, నాకు ఇద్దరు యాక్టర్స్ కావాలి, నేను ఒక షో రాశాను, ఆ షో కదా ఆ సినిమా రాశాను, అది 2 పార్ట్ సినిమా, అది 3 part film, 3 part film అది I want to do that film.
3 part film.
అది ఇప్పుడు నీతో సినిమా అంటే దానికి సెట్ అవుతా లేదా, ఆడిషన్ చేస్తాను అని చెప్పాను. సార్ నేను చేస్తాను సార్, ఆడిషన్ చేస్తాను అంటే ఇంత పాలు పాలు డైలాగులు ఉంటావు నీకు ఓకే అన్నా. సార్ చదువుకుంటా సార్, నేర్చుకుంటా సార్ అని చెప్పి అన్నా.
So అలా స్టార్ట్ అయింది మా journey. And then Mayasabha was a dream 10 years back. I'm very very happy that actually it happened. Sir, I'm sorry to correct you, it happened like 10 years back, sir. So from there, sir, that from, yeah, <laughs> it's not 2021, sir, it was 2012. So even I was not, I'm not an actor yet. <laughs> So then from then on it started.
Don't take as long for the next show.
That's been going on for <laughs>
That's a different story. <laughs> But then very happy for two things అండి. సారీ, చాలా ఉన్నాయి, బట్ ఆది ఆర్ ప్రదీప్ నాకు ఎలా పరిచయం అంటే, మేము ఇద్దరం 2011, 2012 I ఆ టైంలో. So in those days we both used to practice kick boxing, gymnastics and dance. తను అండ్ వైభవ్ కోదండరామిరెడ్డి గారు అబ్బాయి. It was such a nice moment that I met him again, so it's lovely. Wishing all the best. And నా లైఫ్లో ఒక విలన్ ఉన్నాడండి, అది ఎవరో కాదు,
Chaitanya Rao.
నువ్వే చైతన్య. అంటే తను ఒక షో చేశాడు, వెబ్ సిరీస్ 30 వెడ్స్ 21 అని చెప్పి. అది చేసిన తర్వాత మా అమ్మ చూసి, అరే చూసావా అంది. అది చూసాను. ఇక 34 ఏం చేయమంటా, 34 అంటే ఆల్మోస్ట్ 24 అయితే పర్లా కదా నీకు అంది. అమ్మా ప్లీజ్ అమ్మ వదిలేయమ్మా అంటే, అరే ఆ అబ్బాయి చూడరా, ఆ అబ్బాయి చేసినాడు, నువ్వు ఎందుకు చేసుకోరా అంటే, అమ్మా అది వెబ్ సిరీస్ అమ్మా, సినిమాలు అలాగే ఉంటాయమ్మా అని చెప్పి I had to convince like, అమ్మా ప్లీజ్ నేను చేసుకుంటా, కంగారు పడకు, కంగారు పెట్టకు, నాకంటే ముందు వెబ్ మీడియా వాళ్ళు చేస్తారు నా పెళ్ళి అని చెప్పాను. నాకు లేదు లేదన్నా చేస్తారు. But Chaitanya, wishing you all the very best bro. I was very happy with it. And Suresh Raghutu the cameraman. And Suresh actually నాకు ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ పరిచయం కదా. So from almost 15 years back I know his brother was a friend of mine, and very very nice to see all of them collaborating again. ఇది పక్కన పెడితే నాకు దేవా గారితో that bond that I have with him, అది that's very very special for me. And this man stood by me, నుంచున్నారు అంతే, ఆయన పెద్దగా మాట్లాడలేదు ఏం లేదు, నుంచున్నారు పక్కన, అది చాలు నాకు. And ma'am, Divya ma'am, been a huge follower of your work and love your work అండి. అండ్ చరిత గారు, మన జిమ్లో కాకుండా ఇలా కలుసుకున్నది చాలా హ్యాపీగా ఉంది. So wishing you all the best అండి. And to my Republic team, Srikanth గారు, కిరణ్, బాబీ, కార్తిక్, సిద్ధు రాలేదా? ఇప్పటికి రాలేదా? వాళ్ళ ఫాదర్ తెలియదు కదా. So all of meeting all of you, అందరం కలిసినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. Wishing you all the best all of you. I hope and wish that this Mayasabha actually does wonders to Sony Liv and to Dev garu and Aadi and Chaitanya and all the actors who are there in the part of the film. And Sai Kumar గారి గురించి ఒకటి మాట చెప్పాలి. రిపబ్లిక్ టైంలో He gave me his personal time to make sure that I got the dialogues right. ఎందుకంటే దేవా గారు రిక్వెస్టెడ్ సాయి కుమార్ గారు to help me out. So నేను చాలా వరకు నా డైలాగ్ మాడ్యులేషన్ రావడానికి, అంత బాగా రావడానికి కారణం సాయి కుమార్ గారు. So have to thank him. Thank you so much sir. And ఆయన ఇచ్చిన సపోర్ట్ మామూలు కానీ, బిఫోర్ the film started ఆయన ఇచ్చిన టైం కానివ్వండి, ఆయన ఇచ్చిన వాల్యుబుల్ సజెషన్స్ కానీ, it made my ease in my acting. So thank you so much sir. అప్పుడు రిపబ్లిక్ టైం చెప్పలేను దేవ గారు, I love you sir.
Thank you.
And thank you so much. Jai Hind.
Thank you so much Sai Dharam Tej గారు, thank you so much.
Thank you. Thank you. Thank you Tej.
కాదు, ఒక క్వశ్చన్ ఉంది మాకు. 30 weds 21 అన్నారు, మరి పెళ్ళెప్పుడు కొంచెం?
40 minutes. 40 minutes.
అది 41 కాదుగా, అలా చెప్ప.
Thank you so much. And me combination ఎప్పుడు చూడబోతున్నాం మేము మళ్ళీ? మీ కాంబినేషన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మళ్ళీ మేము?
అది ప్లాన్ చేస్తున్నామండి. We are getting nice మంచి స్క్రిప్ట్ రావాలి. అండ్ అలాగే సోనీ లాంటి వాళ్ళు వచ్చి మాకు ప్రమోట్ చేయాలి కదండి. సో డెఫినెట్లీ <laughs> మీరు ఇప్పుడే కమిట్ చేయించింది అందరూ. <laughs> బట్ we planning and we're facing forward.